వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisa లో రెండవ శ్లోకం మనందరం కూడా చెప్పుకుందాము. రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ. రామదూత anjaneyaswamy రామదూత, తర్వాత ఆయన రామదాసాను దాసుడు అయిపోయారు అనమాట. ఎప్పుడైతే సుగ్రీవుడు చెప్తాడో, anjaneyaswamy వారు వెళ్ళి రామచంద్రమూర్తిని కలుస్తాడో, అప్పుడు ఆయన చెప్తారు, నేను సుగ్రీవుడి యొక్క దాసుణ్ణి అని చెప్తారు. అంత నచ్చలేదన్నమాట. అప్పుడు ఆ సుగ్రీవుడి యొక్క సేవకుణ్ణి, దాసాన దాసుణ్ణి అని చెప్తారనమాట. అప్పుడు ఆ రాముడికి అంత నచ్చక లక్ష్మణుడితో మాట్లాడంటారు అనమాట. రామదూత అతులిత బలధామ అంటే రామదూత అంటే సీతమ్మ తల్లి యొక్క జాడ రామచంద్రమూర్తికి తెలియజేయడము, రామచంద్రమూర్తికి సీతమ్మ తల్లి యొక్క జాడ తెలియజేయడము anjaneyaswamy, హీజ్ అ మెసెంజర్ అనమాట. సో ఆ విధంగా రామదూత అతులిత బల ధామ, ధామ అంటే చోటు, అతులిత అంటే అంతులేని శక్తి అనమాట. ఎందువల్ల అంతులేని శక్తి అంటే రామదూత అతులిత బల ధామ, ఆ చోట్లో ఎవరున్నారు? రామచంద్రమూర్తి స్వయంగా ఉన్నారు ఆయనలో. కాబట్టి ఆయనకి ఆయన బలంతో పాటు రామచంద్రమూర్తి యొక్క బలం కలిసింది కాబట్టి అతులిత బలధామ అన్నమాట. రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ. అంజనాదేవి ఒక దేవత. ఆవిడ ఏంటంటే ఒక శాపం మేరకు ఈ భూలోకానికి విచ్చేసింది అనమాట. అంజనాదేవి రాగానే ఆవిడ కేసరి అనేటువంటి ఆయన్ని వివాహం చేసుకుంది. ఈ దంపతులకు ఈ సంతానం కలగక అంజనాదేవి ఒక కొండ కింద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటుందన్నమాట. అదే సమయంలో దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేస్తున్నారనమాట. అప్పుడు ఎప్పుడైతే చేస్తున్నారో అప్పుడు ఆ పరవన్నం ఎప్పుడైతే వస్తుందో ఆ పరవన్నం వాళ్ళతో పాటు ఆ వాయుదేవుడు ఆ పరవన్నం అంజనాదేవికి కూడా అందేటట్టు చేశారు. ఆ పరవన్నం తిని ఆవిడ ప్రశ్నించింది. కాబట్టి రామదూత అతులిత బలధామ అంజని పుత్ర, అంజనాదేవి పుత్రుడు, అంజని పుత్ర పవనసుతు నామ. ఎందువల్లంటే పవన్ తనయుడు కూడా ఆ యొక్క తీపి పరవన్నాన్ని తేడానికి సహకరించారు కాబట్టి రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ. కాబట్టి రేపు ఇంకొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.